ఎటు చూసినా జనం, అందరి కళ్లలో అభిమానం. రోడ్లు కిక్కిరిసిపోయాయి. చప్పట్లతో పరిసరాలు దద్దరిల్లిపోయాయి. పూలవర్షం కురిసింది. ఇది టీ ట్వంటీ ప్రపంచకప్ గెలిచి స్వదేశానికి తిరిగొచ్చిన భారత్ జట్టుకు లభించిన అపూర్వ స్వాగతం. టీ ట్వంటీ విశ్వ విజేతలకు బ్రహ్మరథం పట్టిన అభిమానులు ప్రపంచకప్ను చూసి మురిసిపోయారు. బార్బడోస్ నుంచి స్వదేశం చేరుకున్న టీమిండియా ముంబైలో విజయోత్సవ యాత్రలో పాల్గొంది. వాంఖడే స్టేడియంలో సన్మానం అందుకున్న రోహిత్ సేన తమకు అండగా నిలిచిన అభిమానులకు కృతజ్ఞతలు తెలిపింది.
పదిహేడేళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ టీ ట్వంటీ ప్రపంచకప్ సాధించి విశ్వవేదికపై భారత కీర్తి పతాకాన్ని ఎగరవేసిన టీమిండియా ముంబై మెరైన్ రోడ్లో భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించింది. World Cup winners open top బస్లో నిల్చుని రోడ్ షో చేశారు. నారీమన్ పాయింట్ నుంచి వాంఖడే స్టేడియం వరకు గంటన్నర పాటు రోడ్ షో సాగింది. ఫ్యాన్స్ మువ్వన్నెల జెండాలను ప్రదర్శిస్తూ సందడి చేయగా ఆటగాళ్లు ట్రోఫీతో వారికి అభివాదం చేస్తూ ముందుకు సాగారు. క్రికెటర్లు అభిమానులను ఉత్సాహపరచగా తమ అభిమాన క్రికెటర్లను తమ చరవాణుల్లో బంధించేందుకు ఫ్యాన్స్ పోటీ పడ్డారు. రోడ్ షో ముగిసిన అనంతరం టీమిండియా వాంఖడే స్టేడియానికి చేరుకుంది. టీ ట్వంటీ ప్రపంచకప్ విజేతగా నిలిచిన రోహిత్ సేనను సన్మానించిన బీసీసీఐ నూట ఇరవై ఐదు కోట్ల నగదు బహుమతిని అందజేసింది. ఈ కార్యక్రమానికి అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. స్టేడియంలోని స్టాండ్లన్నీ ఫ్యాన్స్ తో కిటకిటలాడాయి. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కలిసి స్టెప్పులేయగా మిగతా క్రికెటర్లు వారితో జత కలిశారు. బార్బడోస్ నుంచి విశ్వ విజేతలను స్వదేశానికి తీసుకొచ్చిన విమానానికి ముంబై ఛత్రపతి శివాజీ మహారాజ్ విమానాశ్రయంలో స్పెషల్ వాటర్ సెల్యూట్ లభించింది.